ప్రజా యుద్ధ నౌక గద్దర్పై బీజేపీ నేతలు చేసిన కామెంట్లపై అయితే సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ప్రజా సంఘాలు కావచ్చు, తెలంగాణ వాదులు కావచ్చు, గద్దర్ను అలా విమర్శించడంపై అయితే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గద్దర్ను హంతకుడిగా కూడా బండి సంజయ్ అభివర్ణించారు. బీజేపీ కార్యకర్తలు చంపినట్లు కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇక మరో నేత విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఎల్టీటీఏ గద్దర్ను ఎల్టీటీఈ ఉగ్రవాదిగా కూడా పోల్చారు. ఈ నేపథ్యంలో చాలామంది అయితే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. గద్దర్ కూతురు సాంస్కృతిక సరజ్ చైర్మన్ వెన్నెల కూడా తీవ్రంగా స్పందించారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పార్టీలో ఉన్న ఈటెల రాజేందర్ ఎక్కడి నుంచి వచ్చారు? పీడిఎస్ నుంచే వచ్చారు కదా. మరి అతను ఇప్పుడు మీ అధ్యక్షుడి రేసులో ఈటెల రాజేందర్ ఉన్నారు కదా, మరి అతన్ని ఎలా అధ్యక్షుని చేస్తారని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. అలాగే గతంలో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగిన ఒక దీక్షలో అయితే ఎల్కే అడ్వానీ వచ్చి గద్దర్తో కలిసి కూర్చున్నాడని, అలాగే హైదరాబాద్ సికింద్రాబాద్లో పేరేడ్ గ్రౌండ్లో జరిగిన బీజేపీ మీటింగ్లో కూడా మన గద్దర్ కూడా వెళ్ళి అక్కడ అంటే కింద కూర్చున్నారని చెప్పేసి, అంటే ప్రజల మధ్య కూర్చున్నారని చెప్పేసి కూడా పలువురు గుర్తు చేస్తున్నారు. అప్పుడు గద్దర్ గురించి మీకు తెలియదా, ఇప్పుడు ఆ గద్దరు నరహంతకుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. అసలు గద్దర్ గురించి మీకు ఏం తెలుసు? తెలంగాణ ఉద్యమంలో గద్దర్ కీలక పాత్ర పోషించారు. అసలు బండి సంజయ్ నువ్వు ఎక్కడున్నావు అంటూ పాషం యాదగిరి లాంటి సీనియర్ జర్నలిస్టులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా గద్దరు ఒక తెలంగాణకు గద్దర్కు మధ్య విడదీయరని సంబంధం అయితే ఉంది. ఎందుకంటే చాలా పాటలు రాశాడు, సంస్కృతి పరంగా కూడా అంటే సొసైటీలో ఉన్న సమస్యలపై కూడా గద్దర్ చాలా పాటలు రాశారు. ఈ నేపథ్యంలో గద్దర్కు అవార్డు ఇవ్వకపోవడం ఏంటని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా మేము అవార్డు ఇవ్వమంటే అది కేంద్ర అవార్డు, బీజేపీ ఇచ్చే అవార్డు కాదని చెప్పేసి కూడా చాలామంది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ గద్దర్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం బీజేపీకి నష్టం వాటిల్లుతుందని చెప్పేసి కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే మొన్న ఎంపీ ఎన్నికల్లో 8 సీట్లు అయితే గెలిచింది. దాదాపు 35% ఓటింగ్ శాతం కూడా వచ్చింది. ఇలాంటి సందర్భంలో చాలామంది తెలంగాణలో గద్దర్ అభిమానులు ఉంటారు, గద్దర్ సానుభూతి పరులు ఉంటారు. సో ఇలా బీజేపీ నేతలు వ్యాఖ్యలు చేయడం వల్ల బీజేపీకి నష్టం అని చెప్పేసి కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే భావిస్తున్నారు.